శ్రీ మురళీ నాయక్ సార్ గారిని ఏఈ ఆర్డబ్ల్యూఎస్ మీకు తమరు కేటాయించిన స్థానంలో ఆసీనులవ్వాల్సిందిగా కోరుచున్నాం. గ్రామ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. రెడ్డి అన్నగారు, జయచంద్రారెడ్డి అన్నగారు, ఆనందరెడ్డి అన్నగారు, అలాగే వడ్ల హుసేన్ బాషా అన్నగారు, బత్తుల రామరెడ్డి అన్నగారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. గ్రామ ఉప సర్పంచ్ జయచంద్రారెడ్డి అన్న గారిని, ఆనందరెడ్డి అన్న గారు.
రెడ్డి గారికి, గ్రామ ప్రజలకు ఈ యొక్క గ్రామ సభ యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. గ్రామ సభ యొక్క సందేశంలో పని కల్పించని సమక్షంలో నిరుద్యోగ భృతి ఇవ్వడం జరుగుతుంది. పని ప్రదేశం నుండి నివాస గృహానికి ఐదు కిలోమీటర్ల కంటే ఎక్కువ ఉన్నట్లయితే రోజు కూలికి అదనంగా పది పది పర్సెంట్ రైతన్నలకు అనుసంధానం చేయడం ద్వారా మరింత ఏమైనా మన ఊర్లో ఏమైనా పనులు ఉన్నట్లయితే రై
గారికి, జిల్లా నోడల్ ఆఫీసర్ శ్రీ సుధాకర్ రెడ్డి గారికి, ఇక్కడ.
శ్రీనన్న సర్పంచ్ గారికి, మన జోజిరెడ్డి అన్న, జనార్దన్ రెడ్డి అన్న, స్పెషల్ ఆఫీసర్లకి, ఇంకా ఇక్కడ ఉన్న వేరే ఆఫీసర్లకి, ఇక్కడ వచ్చిన జనాలకి అందరికీ నా నమస్కారం. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రోగ్రామ్ చేసుకోవడానికి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇచ్చారు. ముందు ఎప్పుడు ఇయ్యలేదు. సంవత్సరానికి గ్రామ సభ అనేది నాలుగు సార్లు చేయాలంట. ఎన్నో నాకు కూడా తెలియదు, ఈరోజు పొద్దున్న చదువుకుంటూ తెలిసింది.
మళ్ళీ ఇన్ని సంవత్సరాల్లో చేశారో చేయలేదో నాకు తెలియదు, కానీ ఈ ప్రోగ్రామ్కే ట్వంటీ ఫైవ్ థౌసండ్ గవర్నమెంట్ ఇచ్చింది. అంటే మీరు ఆలోచించండి, ఫ్యూచర్లో రోడ్ల కన్నా డ్రైనేజీల కన్నా మీ మీకున్న ప్రాబ్లమ్స్కి మా గవర్నమెంట్ మీతో ఉంటుంది. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా గ్యారెంటీగా డబ్బులు కూడా ఉన్నాయి, మనకు సెంట్రల్ నుంచి వస్తాయి, స్టేట్ నుంచి వస్తాయి. మీ మీ ఊర్లో ఉన్న ఏ సమస్యకైనా గవర్నమెంట్ ముందుకొచ్చి మీ పనులు చేస్తారని నేను హామీ ఇస్తున్నాను. ఇంకా మన సర్పంచ్ గారికి కోరేది ఏమంటే, మీరు మీ సరే మీరు ఈ రోజు ఈ పార్టీలో ఉన్నారు, మీరు రేపు వేరే పార్టీలో, మీరు ఈ రోజు గెలిచారు, రేపు వేరే పార్టీ గెలవచ్చు. కానీ మీ ముఖ్య ఉద్దేశము ఈ ఊరికి పనిచేయడం ఉండాలి. మీరు పోయిన తర్వాత మీ పేరు ఉండిపోతుంది. ఈ రోడ్లు, ఈ ఈ గ్రామానికి బాగా చేశానని మీ మీ పేరు ఉండిపోతుంది. సరే, రేపు మీరు గెలవచ్చు, వేరే వాళ్ళు గెలవచ్చు. మీరు ఇక్కడ ప్రజలతో, ఇక్కడ ఉన్న ఈ ఇప్పుడు వచ్చిన పార్టీ లీడర్స్తో కలిసి పని చేస్తేనే మీ మీ గ్రామంకి ఏమైనా చేయగలుగుతారు. అందుకే మీ అందరు కోరేది ఏమంటే, మీ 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 ప్రాబ్లమ్స్ ఏమున్నా మీరు సర్పంచ్ గారి దగ్గర, మీ ఆఫీస్ దగ్గర, ప్లస్ మా టీడీపీ ఇన్ఛార్జ్ దగ్గరగా వెళ్ళి మీరు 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 మీ మీరు గట్టిగా కూర్చొని మీ పని చేయించుకోవాలి. దీంతో నేను ముగిస్తున్నాను. Thank you అండి, నమస్కారం.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు అదేవిధంగా deputy C M Panchayati Raj minister Pawan Kalyan గారు, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లా మంత్రులు ఎన్ఎండి ఫారూక్ గారు, పిసి జనార్దన్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన పోలూరు గ్రామానికి గ్రామ సభకు వచ్చేసిన ముఖ్య అతిథి ఫయాజన్న గారికి మరియు ఈ గ్రామ పెద్దలకి, సర్పంచ్ గారికి, గ్రామ ప్రజలకి, పత్రికా విలేకరులకు అందరికీ కూడా ఈ మండలానికి స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి సుధాకర్ రెడ్డి డిఈఓ జిల్లా విద్యాశాఖ అధికారి నేను ఎందుకు పెడుతున్నామంటే మన గ్రామంలో ఉన్న ప్రజలకి అవసరాలు ఏంటి, రాబోయే కాలంలో ఇప్పుడు వాళ్ళు చెప్పే వాళ్ళు అడిగే పనులు ఎట్లా చేసుకోవాలి అది తీర్మానం చేసి నెక్స్ట్ గ్రామ సభకి ప్రోగ్రెస్ ఏంటి అనేది చర్చించుకోవడానికి ఇక్కడ పెట్టాం. ఇక్కడ ఆదాయ ప్రజలకి నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఎవరో ఏదో అనుకుంటారు, మేము అడిగితే ఏమనుకుంటారో అనుకోవద్దండి. ఈ సభ మీకోసం పెట్టిన సభ, మీ అవసరాల కోసం పెట్టిన సభ. మీరు మా దృష్టికి తీసుకుని వస్తే రాబోయే కాలంలో వాటన్నింటినీ కూడా త్వరితగతిన పనులు పూర్తి చేయడానికి ఉపయోగపడుతుంది. మీ తరఫున గ్రామ పెద్దలు, డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్, సర్పంచి అందరూ కూడా ఏమేమి కావాలనే తీర్మానం చేసి రెడీ చేసి పెట్టుకున్నారు. అవసరాలు కూడా అవన్నిటి కూడా మనము పేపర్ మీదే కాకుండా ప్రోగ్రెస్ లో కనపడాలి, మనకి కళ్ళ కనపడాలి అభివృద్ధి అనేది. అది ఏమేమిటి చేసుకోవచ్చు అనేది మీ అందరూ కూడా క్లుప్తంగా మన రఘురామరెడ్డి గారు అలస్కో సమగ్ర శిక్ష వాళ్ళు మీకు వివరిస్తారు. ఒక టూ మినిట్స్. ఫస్ట్ మనం వింటే మన బుర్రకెక్కుతుంది, మన బుర్రలో పడింది అంటే మన అవసరం వచ్చినప్పుడు గుర్తొస్తుంది. మనం వినలేదు అంటే మన అవసరం వచ్చినప్పుడు మనకి గుర్తు రాదు. అప్పుడు మళ్ళీ మనం ఇంకొకరి దగ్గర ఇంకొకరి దగ్గర తిరగాల్సిన అవసరం వస్తుంది. ఒక రెండు నిమిషాలే చెప్తారు క్లియర్ గా. మనం.
అవి ప్రపోజల్ తీసుకుందాము. తర్వాత ఈ సంవత్సరం మనం చేయాల్సిన పనులు ఏ చేసుకొని డిస్కస్ చేసేసి ప్రతిపాదిస్తాము. దీనికి అందరు మీరు సహకారం కావాలి. అంటే అంటే ఒక్కొక్కరికి ఇండివిజువల్ గా రైతుకు ఒక రైతుకు ఏం కావాలో అతను పెడతారు. తర్వాత కమ్యూనిటీ పరంగా ఊరికి సంబంధానికి సంబంధించి వర్కులు ఏమేమి ఉన్నాయి అలాంటివి అన్ని అందరూ డిస్కస్ చేసుకుంటే గానీ ముందు సాగలేము. కాబట్టి అలాంటి వర్కులు ఆల్రెడీగా మనకు నలభై ఎనిమిది వర్కులు ఉన్నాయి. అలాగే సర్పంచ్ గారు చదివారు మనకు. ఆ నలభై ఎనిమిది వర్కులు మనం ప్రతిపాదన చేసుకోవచ్చు. ఆ వర్కులను ఇట్లే చేసుకుంటే గ్రామ స్వరాజ్గా మనకి స్వర్ణ గ్రామ సమాజ్గా అవి చేసుకోవచ్చు మనం. కాబట్టి మనము ఈ వర్కులను ఉపయోగించుకున్నాం. ప్రజెంట్ అయితే మన ఊర్లో గ్రామ యాక్టివ్గా ఆ జాబ్ కార్డులు వచ్చేసి నాలుగు వందల నలభై రెండు ఉన్నాయి. తర్వాత మొత్తం కూలీల సంఖ్య వచ్చేసి ఎనిమిది వందల మూడు. తర్వాత యాక్టివ్ జాబ్ కార్డు ఉన్న మొత్తం కూలీల సంఖ్య ఆరు వందల నలభై రెండు. ఇప్పుడు వరకు మనకు ఇరవై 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 మూడు ఇరవై నాలుగు ప్లస్ ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ఇప్పుడు మనం డెవలప్ చేసిన పనులు మనకు కొన్ని. ఈ ఉపాధి హామీల సంవత్సరంలో హాజరైన కుటుంబాల సంఖ్య వచ్చేసి ఇప్పటి వరకు ఈ సంవత్సరంలో సగం సంవత్సరం అయిపోయింది అనుకుందాం. మొత్తం త్రీ మూడు వందల ఎనిమిది కుటుంబాలు ఉపయోగించుకున్నాయి. అలాగే కూలీల సంఖ్య వచ్చేసి నాలుగు వందల నలభై నాలుగు. పని దినాకంపన లక్ష్యం వచ్చేసి మనకు పద్నాలుగు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది ఉన్నాయి. పెద్ద గ్రామం కాబట్టి అన్ని పని దినాలు మనం ఎంజీఎన్ఆర్ గ్రామంలో పెట్టుకోవచ్చు. ఇవి హండ్రెడ్ పర్సెంట్ మనం చేసుకోవాలి. కానీ ఇప్పటి వరకు వచ్చేసి మనకు ఫిఫ్టీ ఫిఫ్టీ టూ పర్సెంట్ మాత్రమే చేసుకున్నాం. అంటే దాదాపుగా ఫార్టీ ఎయిట్ పర్సెంట్ మనం ఇంకా వినియోగించుకోవాలి. తర్వాత ఇప్పుడు మన వంద రోజులు ఎవరు పూర్తి చేసుకోలేదు ఇంకా, అంటే ఉంది కదా జీరో. తర్వాత ఎనభై ఒక్క రోజుల నుంచి తొంభై తొమ్మిది రోజుల వరకు పనిచేసుకున్న కుటుంబాల సంఖ్య వచ్చేసి ఆరు మంది. తర్వాత డెబ్బై ఒకటి నుంచి ఎనభై రోజులు పని చేసుకున్న కుటుంబాల సంఖ్య ఐదు మంది. అరవై ఒకటి నుంచి డెబ్బై రోజులు పూర్తి చేసుకున్న కుటుంబాల సంఖ్య వచ్చేసి ఆరు.
తర్వాత ఇప్పుడు ఈ ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు అయిన ఖర్చు వివరాలు: కూలీల వేతన రూపంలో చెల్లించినది పదిహేడు లక్షల ముప్పై ఏడు. తర్వాత సామాగ్రి ఖర్చు పది లక్షల ఒక వెయ్యి. తర్వాత పరిపాలనా ఖర్చు వచ్చేసి రెండు లక్షల పన్నెండు వేలు. టోటల్గా ఇరవై తొమ్మిది లక్షల నలభై మూడు వేలు ఇవి ఖర్చు చేస్తున్నాయి ఇప్పటికి. అలాగే మనకు ఈ ఆర్థిక సంవత్సరంలో ఆల్రెడీ సారు అది చెప్పారు, ప్లాంటేషన్ వరకు చేశాం లక్ష తొంభై ఎనిమిది వేలు. అలానే తర్వాత అదర్ ఛానల్ వస్తుంది, ఫీల్డ్ ఛానల్ వస్తుంది ఇరవై నాలుగు చేస్తున్నాము. అవి తొమ్మిది యూనిట్లుగా ఒక యూనిట్ వచ్చేసి వచ్చేసి పదిహేడు పాయింట్ మూడు త్రీ ల్యాక్స్, టోటల్గా twenty two point zero five lakhs. ఈ ఊరికి సంబంధించి మనం ఇప్పటికీ చేస్తున్న పని.
ఇక్కడ కొత్త ప్రక్షం వాళ్ళకి లీడర్లు ఉన్నారు సార్. లీడర్లు వాళ్ళు డబ్బులు నెల నెలకి ఇస్తున్నారు సార్. వీళ్ళు బ్యాంకులు కట్టడం లేదు సార్. వాళ్ళు దాదాపు దాదాపు అంటే ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షలు పెండింగ్ ఉన్నాయి సార్. రూపాయలు లేదండి అమ్మా, అమ్మా మీరు లేరండి అమ్మా. ఇంకా సార్ వాళ్ళది కట్టా కట్టినా సార్, మీరు వీళ్ళంతా క్యాండిడేట్ కట్టినా సార్ వీళ్ళు.
కట్టాల్సింది ఎవరు?
కానీ వాళ్ళ లీడర్లు సిఆర్పి కట్టినా సార్ వీళ్ళు. కానీ వాళ్ళ సిఆర్పి బ్యాంకులు కట్టలేదు సార్.
మేము
అది ఎందుకంటే బ్యాంక్ మేనేజర్ కాడికి పోయింటారు సార్ వీళ్ళు. బ్యాంక్ మేనేజర్ స్పందించడం లేదు. బ్యాంక్ లేకపోతే సార్ బ్యాంకులో మేనేజర్ వాళ్ళు మాకు స్పందించడం లేదు సార్.
మాకు కట్టడం లేదు.
వాళ్ళు పెద్దగా ఇది చేయడం లేదు. ఇంకా వాళ్ళ మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. రెండు గ్రూపులు ఉన్నాయి దాదాపు మా ఊర్లో నూట చిల్లర గ్రూపులు ఉన్నాయి సార్ మా ఊర్లో. బాగా క్యాండిడేట్లు ఏమో కడుతున్నారు సార్, నెల నెలకు మూడు వేలు నాలుగు వేలు కడుతున్నారు. కానీ లీడర్లు, పాత బుక్ కీపర్లు, మేనేజరు మొత్తం దాదాపు ఒక క్యాండిడేట్ వచ్చేసి నాలుగు వేలు ఐదు వేలు కట్టాలి సార్ నెలకి వచ్చేసి. వాళ్ళు అట్లా కట్టాలంటే చాలా ఇబ్బంది ఉంది. వీళ్ళు అది ఏ గ్రూప్ అమ్మా మీది? ఏదో గ్రూప్ సార్. వాళ్ళు అది చూసి కొద్దిగా ఏదైనా మేనేజర్తో మాట్లాడి చేయండి సార్. ఉపాధి ఉపాధి సార్ ఉపాధి పనులు దాదాపు అంటే ఆరు నెలల వరకు పనే చేయలేదు సార్. ఆరు నెలల నుంచి మా ఊర్లో మన బడ్జెట్ లేక పని చేయలేదు, లేకపోతే రాజకీయ పరంగా పని చేయలేదు. వీళ్ళు వాళ్ళు ఆరు నెలల నుంచి ఇంటికంటే కూర్చున్నారు సార్. అదే కొద్ది కొద్దిగా సార్ కొద్దిగా చాలా మంది చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు సార్. పొద్దున్న లేస్తే కంపల్సరీ ఉపాధి పనికి పొంది పొందారు కదా సార్. అది కూడా మీరు కొద్దిగా మనసులో పెట్టుకొని చేయండి సార్. ఇక్కడ ఊర్లో కూడా సార్ ఇంకా పింఛన్లు ఒకటి ఉండే సార్. పింఛన్లు ఆరు వందల చిల్లర ఉండే సార్ పింఛన్లు. వీళ్ళు ఏం చేస్తారంటే పింఛన్లు ఊకిన వాడు చోట చోట నాయకులు ఏంది సార్ అంటే జోజిరెడ్డి తీసేస్తున్నాడు, జోజిరెడ్డి తీసేస్తున్నారని నన్ను ఇది చేస్తారు సార్ వాళ్ళు. నేనైతే ఎక్కడ వాళ్ళు ఎవరిని అడగాలి, నేను దాదాపు పదేళ్ళు నేను కూడా పరిపాలన చేస్తాను ఈ ఊళ్ళో. ఎక్కడే కానీ బీద వాళ్ళని కానీ ఎవరినే కానీ నేను ఏదే కానీ నా సొంత డబ్బుతో కూడా నేను సాయం చేసుకుంటూ పోయిన సార్లు. కావాల్సి నా మీద అపనిందలు వేస్తాను సార్ వీళ్ళు. నువ్వు పింఛన్లు తీసేస్తాడు, నీకు అది చేస్తాడు, ఇది చేస్తాడు అని. నేను నా సొంత ఆస్తి అమ్ముకొని సార్ ఈరోజు దాదాపు పది ఎకరాలు సార్, పది ఎకరాల పొలం నేను అమ్ముకున్నాను సార్ ఈ గ్రామం కోసము. ఇంకా కూడా కష్టపడుతుంది, ఇంకా ఐదు ఎకరాల పొలం సార్. ఐదు ఎకరాల పైన బాధ లేదు, నాకు గ్రామం బాగుండదు సార్. నాకు నేను ఇంత కష్టపడుతుంటే ఇల్లు కూర్చోసి సార్ల కాడ కూర్చొని ఆడేడ కూర్చొని నా గురించి కామెంట్ చేసుకుంటా అట్లా చేస్తున్నా అట్లా చేస్తాను. నేనైతే బీదవాది పది పైసలు కూడా తీసుకోను సార్. నేను నాకుండే పర్పస్ అది. ఇంకా గ్రామంలో చాలా ఉండే సార్. ఇంకా శానిటైజర్ ఉంది. శానిటైజర్ మేము దాదాపు అంటే వీళ్ళు ఐదు సంవత్సరాలు అయింది సార్ శానిటైజర్, ఇంతవరకు శానిటైజర్ ఇచ్చిన వాళ్ళే కదా సార్. మేము మూడు నెలలకు ఒకసారి ఎత్తుంటే మా మా పరిపాలన ఇప్పుడు వీళ్ళు దాదాపు అంటే ఐదు నెలలు ఐదు సంవత్సరాలు అయింది. ఎక్కడైనా శానిటైజర్ సార్ దాదాపు అంటే మా కొల్లూరు బురద ఉంది సార్. ఏ కాలంలో చూసినా కానీ వీళ్ళు ఎత్తిన వాళ్ళు కాదు. దాదాపు మేము ఎత్తాలనుకున్నా కానీ కొద్దిగా ఇంకా ఆటంకం జరుగుతూనే ఉంది సార్. ఇంకా మేము చేయాలని ఉన్నాము. మీ మీ స్పెషల్ ఆఫీసర్గా మాకు అన్ని అనుకూలంగా మాకు చేస్తే కానీ ఈ గ్రామాన్ని ఈ గ్రామాన్ని ఇంకా డెవలప్మెంట్ చేసి నా నా ఉద్దేశంలో రెండో పాండాంగపురం చేయాలనుకున్నాను సార్. కానీ మాకు టైం సరిపోలేదు, అప్పుడు చేయలేకపోయినాము. అదే మళ్ళీ మాకు ఐదేళ్ళ పీరియడ్ వచ్చింది. మాకు మినిస్టర్ గారు ఇప్పుడు ఉన్నారు కాబట్టి మా మా మినిస్టర్ గారు సహకరిస్తారని మేము కోరుకుంటున్నాము. అందుకు మీరు కూడా స్పెషల్ ఆఫీసర్గా ఏదన్నా కానీ మాకు తెలియకుండా కానీ మాకు తెలియపరిచి మీ దృష్టికి ఏదన్నా కానీ మేము తీసుకొస్తాం సార్. ఈ ఈ ప్రోగ్రామ్స్ నాకు ధన్యవాదాలు.
గ్రామంలో ఉండే వాళ్ళతో తోడ్పడి పనులు అనేది చేయించుకోవాలా. ఆయన సార్ చెప్పినాడు కదా, మీరు బాగా విన్నారు కదా, బాగా నీట్గా చెప్పినాడు సారు. సార్ నెలకోసారి వస్తాను, నేను మీ పనులు ఏవి చెప్పినా చేస్తాను అంటున్నాడు. మీరు కూడా అందరు సహకరించి గ్రామంలో మంచి పనులు చేసుకొని గ్రామానికి బాగా అభివృద్ధి చేసుకుందాం. ఏ దానిలకు ఏ చోటు లేకుండా ఐదేళ్ళు మేము చేస్తాం ఖచ్చితంగా, మా ప్రభుత్వంలో ఖచ్చితంగా చేసి తింటాం. ఎవరు దానికి డౌట్ చెప్పాలి, మళ్ళీ ఎవరు చెప్పినా చే వినేదే లేదు, చేసేది చేసేదే. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
వినండి, కూర్చోండి, అందరు కూర్చోండి, కూర్చోండి, ఒక ఐదు కూర్చోండి, అందరు కూర్చోండి.